ఆ అక్కలను నమ్మొద్దు, కేటీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సూచన. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని ఎమ్మెల్యే సబిత ఆవేదన. తమ్ముడు అంటూనే ఆమె మోసం చేశారని సీఎం వ్యాఖ్య. ఆమె పార్టీ మారి నాకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారన్న భట్టి. సీఎం వ్యాఖ్యలపై అభ్యంతరం తెలిపిన బీఆర్ఎస్, క్షమాపణలు చెప్పాలని డిమాండ్. నిరసనల మధ్యే ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం. కాంగ్రెస్లోకి నన్ను రమ్మని ఆమె బీఆర్ఎస్లో చేరారు. అండగా ఉండాల్సిన సబితక్క నాకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. సునీతక్క కోసం ప్రచారానికి వెళ్తే అప్పటి ప్రభుత్వం నాపై కేసులు నమోదు చేసింది. అందుకే అక్కల మాట నమ్మి మోసపోయానని సభలో చెప్పాను. మీడియాతో సీఎం. కేరళలో విషాదం మిగిల్చిన వరదలు, 190 మంది మృతి, వందల మంది గల్లంతు. కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో నేడు పర్యటించనున్న రాహుల్ గాంధీ, ప్రియాంక. ముందే హెచ్చరించినా పట్టించుకోని కేరళ. వయనాడ్ జలప్రళయంపై కేంద్రం. రాజ్యసభలో కేంద్ర మంత్రి అమిత్ షా. ఆరోపణలకు ఇది సమయం కాదన్న కేరళ సీఎం. సభ్యత్వాలు రద్దు కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తీరుపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య. గతంలో లేచి నిల్చున్నందుకే వెంకట్రెడ్డి, సంపత్ల సభ్యత్వాలు రద్దు చేశారని ప్రస్తావన. సభ సజావుగా జరగాలి, సస్పెన్షన్లు ఉండొద్దనుకుంటున్నామన్న సీఎం. రెవెన్యూ, ఎక్సైజ్ శాఖలోనూ అక్రమాలు, సాఫ్ట్వేర్లలో మార్పులు చేసి అవకతవకలు. కమర్షియల్ ట్యాక్స్తో సహా 3 శాఖల్లోనూ చక్రం తిప్పిన మాజీ సీఎస్ సోమేష్ కుమార్. ధరణి పోర్టల్లో లోపాలే అవకాశంగా భూముల తారుమారు. సోమేష్కు నాటి బీఆర్ఎస్ పెద్దల అండదండలపై అనుమానాలు. ఔటర్ వరకు గ్రేటర్, ఓఆర్ఆర్ లోపలున్న గ్రామ పంచాయతీలన్నీ రద్దు, సమీప మున్సిపాలిటీల్లో విలీనం. జీహెచ్ఎంసీ స్థానంలో unified single urban local body ముసాయిదా బిల్లుకు కసరత్తు. నేడు కేబినెట్ భేటీకి ప్రపోజల్స్ నోట్ ఫైల్. అసెంబ్లీలో చర్చ తర్వాతే లాంఛనంగా బిల్లు. యూపీఎస్సీ చైర్పర్సన్గా ప్రీతి సుదాన్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నేడు బాధ్యతల స్వీకరణ. చిన్నారిపై అత్యాచారం కేసులో నిందితుడికి ఉరి సరైనదే, కింది కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించిన హైకోర్టు. నార్సింగిలో 2017లో జరిగిన ఘటనపై న్యాయస్థానం సంచలన తీర్పు.
ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణ 3 నెలల్లో పూర్తి చేయండి. మార్గదర్శకాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు మొదటి వారంలోనే ప్రక్రియ ప్రారంభించాలని ఆదేశాలు. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణం. సవాళ్లను అధిగమించి లక్ష్యాలను సాధించుకుందామని పిలుపునిచ్చిన గవర్నర్. ఆయనతో ప్రమాణం చేయించిన high court CJ justice Alok Aradhe. Puja Khedkar ఎంపిక రద్దు. భవిష్యత్లో యూపీఎస్సీ పరీక్షలు రాయకుండా శాశ్వత నిషేధం. వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ విషయంలో సర్వీస్ కమిషన్ నిర్ణయం. తప్పుడు ధృవపత్రాలతో ఉద్యోగం పొందినట్లు నిర్ధారణ. జీవిత, వైద్య బీమాపై జీఎస్టీ తొలగించండి. నిర్మలా సీతారామన్కు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ లేఖ. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ, మళ్లీ ఆ ఇద్దరికే ఛాన్స్. కోదండరాం, అమీర్ అలీ ఖాన్ పేర్లను గవర్నర్కు సిఫారసు చేయనున్న కేబినెట్. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్. 2004లో ఇచ్చిన తీర్పును పక్కన పెట్టిన బెంచ్. ఏండ్ల తరబడి నానుతూ ఎట్టకేలకు judgement. 6:1 మెజార్టీతో ఆమోదం తెలిపిన ధర్మాసనం. రిజర్వేషన్ల వర్గీకరణ అధికారాన్ని రాష్ట్రాలకు కట్టబెడుతూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును ఫస్ట్ మేమే అమలు చేస్తాం. ఇప్పటికే ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలోనూ వర్గీకరణ అమలు చేస్తాం. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తామన్న సీఎం. 30 ఏండ్ల పోరాటానికి దక్కిన ఫలితమిది. సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేసిన మందకృష్ణ మాదిగ. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తున్న పలువురు నాయకులు. ప్రభుత్వ ఫలాలు అందరికీ అందాలని, పేదలకు న్యాయం జరగాలన్నదే మా ప్రభుత్వ ధ్యేయం: కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అణగారిన వర్గాలకు న్యాయం. ఇవాళ న్యాయం, ధర్మం గెలిచిందని, తమ ప్రభుత్వం ఎస్సీల అభ్యున్నతికి కట్టుబడి ఉంది. మంత్రి దామోదర రాజనర్సింహ. అణగారిన వర్గాలకు న్యాయం జరిగింది. అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి.